ఫ్రెండ్స్, మన ఈరోజు వీడియోలో 20 × 60 కొలతలతో కట్టిన ఒక north facing 2 BHK fully furnished house చూడబోతున్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్గా 4 ఇల్లులు అయితే కనబడుతున్నాయి చూడండి. అందులో ఆ చివరన కనబడుతున్న 2 మాత్రమే సేల్కున్నాయి. ఈ మిగిలిన 2 అయితే ఎప్పుడు అయిపోయాయి. ప్రజెంట్ నేను మీకు ఆ 2 హౌసెస్ ఉన్నాయి కాబట్టి డెమో కింద ఈ హౌస్ అయితే నేను చూపిస్తున్నాను. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఒక్కరే అంటే ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్న ఒక్కరికే కాదు, ఎవరైనా కట్టించుకుందాం అనుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడే విషయాలు చెప్తాను. సో మోడల్ బాగుంది, నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇంటి ప్లానింగ్ బాగా నచ్చింది. సో పూర్తి వరకు వీడియో అయితే మీరు చూడండి, మీకు కూడా నచ్చుతుంది ఇది. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే 9 × 15 సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే కలర్ సెలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. డార్క్ గ్రే కానీ లైట్ గ్రే కానీ ఇట్లాంటివి ఏంటంటే కలర్స్ అనేవి చాలా డీసెంట్గా అయితే ఉంటాయి. అట్లాంటి కలర్స్ యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. సో ఇక్కడ మనకి ఈశాన్యం మూలన 2 ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. సో చూసారు ఇదిగోండి, టైల్స్ కూడా వాడారు అక్కడ. అండ్ ఈ పిల్లర్ కూడా అలా ప్లెయిన్గా వదిలేకుండా మనకి స్టోన్ టైప్ టైల్స్ అయితే ఇక్కడ యూజ్ చేశారు. ఇది కూడా లుక్ అనేది డిఫరెంట్గా ఉండే మాదిరిగా అయితే చూసారు ఇక్కడ. అండ్ బయట ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. టేక్ డోర్ ఫ్రెండ్స్ అదంతా, ఫ్రంట్ అంతా కూడా సిట్అవుట్ మాదిరిగా తీసుకున్నారు. స్టెప్స్ కూడా మనకి ఈ సైడ్ అయితే తీసుకున్నారు చూడండి. సో నేను మీకు హౌస్ సైజెస్ ఇవన్నీ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి అవి కూడా. అండ్ మనకి ఇలా మనం స్టార్టింగ్ ఇలా వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్ చూడండి, కొంచెం చిన్న చిన్నగా మనకి ప్లేస్ వదిలేసారు చూసారు కదా. సో ఏదైనా మనకి మొక్కలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం అయితే ఇవైతే ఉపయోగపడతాయి, చూసుకోండి. ఇక్కడ ఇవి చూపిస్తున్నాను. ఎంట్రన్స్లో చాలా బాగుంటుంది, వీళ్ళైతే పెట్టలేదు కానీ మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇల్లు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా. అండ్ మెయిన్ డోర్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఒక రైట్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు. Main door total teak door ఇచ్చేసారు. అండ్ గడప కూడా మనకి ఎల్లో కలర్ పెయింటింగ్ ఇచ్చారు చూడండి. ఇది హైలైట్ అని చెప్పుకోవాలి మెయిన్ ఇందులోనే, బాగుంది ఇది. ఇటాలియన్ టైల్స్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ స్టార్టింగ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది 15 8 × 13 సైజులో మనకి స్క్వేర్ షేప్లో పెద్దగా హాల్ అయితే ఒకటి వచ్చేసింది. టాప్లో చూడండి మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. 4 లైట్స్ అయితే యూజ్ చేశారు. అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ లైట్సే ఇందులో యూజ్ చేయడం జరిగింది. అండ్ పక్కన చూడండి విండో ఇచ్చారు.
అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. సో చాలా బాగుంది, సింపుల్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. దేనివల్ల అంటే అక్కడ మనకి యూజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా మనకి ఆ టీవీ యూనిట్ లామినేట్కి మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. లైట్ బీచ్ కలర్ ఫ్రెండ్స్ ఇది. వాల్కి యూజ్ చేసిన కలర్ వచ్చేసరికి లోపల మనకి బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇది డైనింగ్ ఏరియా. ఇది చిన్నగా క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు ఆ సైడ్ అక్కడ. ఇది ప్రింటెడ్ టైప్ మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది లామినేట్ టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. అండ్ మనకి ఇక్కడ స్విచ్చెస్ చూసుకున్నట్లయితే జిఎం అయితే రావడం జరిగింది. టాప్లో గోల్డ్ కలర్ స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ దీనికి అటాచ్డ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. దీనికి అటాచ్డ్ అయితే చేయలేదు. సో బయట కామన్ కింద అయితే తీసుకున్నారు, బయట వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి. అండ్ గుమ్మం కూడా బాత్రూమ్ దగ్గర మీరు అబ్జర్వ్ చేస్తే గ్రానైట్ యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు, చూసుకోండి. చెదలు పట్టవు, అట్లాగే వాటర్ పడినా కూడా పాడవదని చెప్పేసి సేమ్ మనకి ఒకటే బాత్రూమ్ దగ్గర మాత్రమే గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది వచ్చేసరికి 6 5 × 3 10 సైజులు అయితే ఉంటుంది. వాల్ టైల్స్ కావచ్చు, సీలింగ్ కలర్ కాంబినేషన్ కావచ్చు, అంతా కూడా ఎక్కడికక్కడ మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు వీళ్ళు. ఇది గ్లోసైడ్ ఫ్రెండ్స్ ఇది. వాష్ బేసిన్ వచ్చేసరికి అల్పైన్ కంపెనీకి సంబంధించిన కమోడ్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి ట్యాప్స్ గురించి మనం చూసుకున్నట్లయితే ఈ ట్యాప్స్ వచ్చేసరికి ప్లంబర్ కంపెనీవి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ ఇవి. అన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇలా వీడియోలో చూడడం కన్నా ఎవరైనా ఇల్లు తీసుకుందామని చెప్పి ఉద్దేశంలో ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్గా రండి ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. క్వాలిటీ వీడియోలో కన్నా డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇంకా బాగా మీకు తెలుస్తుంది. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే బీవీ నగర్ బ్యాంక్ కాలనీ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. రైల్వే స్టేషన్ నుంచే ఉంటే ఒక 7.8 km అయితే ఉంటుంది, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. అండ్ బస్ స్టాండ్ కూడా ఒక 4.8 km అట్లా అయితే ఉంటుంది ఈ హౌస్ దగ్గర నుండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. కరెక్ట్గా మనకి ఇది నార్త్కి అట్లాగే వెస్ట్కి కార్నర్లో అయితే ఉంటుంది. ఇది 10 3 × 10 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ మనం వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే కింద స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ హ్యాండిల్స్ కూడా బ్లాక్ కలర్ తీయడం వల్ల ఆ లామినేట్ కలర్ కాంబినేషన్కి సెట్ అయ్యే విధంగా అయితే ఉంది హ్యాండిల్ అనేది. సిమెంట్ బల్లలు చూడండి ఎంత హెవీ యూజ్ చేశారో, 1.5 ఇంచెస్ థిక్నెస్ అయితే వచ్చాయి సిమెంట్ బల్లలు అనేవి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది. పదండి ఇప్పుడు మనం వెళ్ళి కిచెన్, మాస్టర్ బెడ్రూమ్ అంతా కూడా చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది ఆ సిటీస్కి వెళ్ళి ఆ వీడియోస్ మొత్తం అన్ని తీసి మీకు చూపించడం కోసం. సో తప్పకుండా ఈ వీడియో అనేది మీకు నచ్చింది, ఉపయోగపడింది అనిపిస్తే ఒక లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
అండ్ ఇది వచ్చేసరికి పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది ఇందులో పూజా రూమ్ అయితే రాదు. దేనివలనంటే అది కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకునే వాళ్ళు ఉంటే కనుక పర్టికులర్గా పూజా రూమ్ పెట్టుకునే ఉద్దేశం ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఏ ఫేసింగ్ అయినా తీసుకోండి. అది ఈస్ట్ అవ్వచ్చు, వెస్ట్ అవ్వచ్చు, నార్త్ అవ్వచ్చు, సౌత్ అవ్వచ్చు, ఏదైనా కూడా మినిమం మనకి ఇంటి ఫేసింగ్ వచ్చేసరికి 25 కానీ 26 కానీ 27 కానీ ఇలా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి పూజా రూమ్ అయితే అందులో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో తక్కువగా మనకి 20, 21 ఇలా తీసుకున్నప్పుడు ఏంటంటే పూజా రూమ్ అయితే రాదు. సో ఇందులో ఏంటంటే 20 ఫేసింగ్ అవడం వల్ల పూజా రూమ్ అయితే రాలేదు. బట్ పర్లేదు, హౌస్ డిజైన్ అయితే చాలా బాగుంది. పూజా మందిర్ ఉన్నా పర్లేదు అనుకుంటే తీసుకోవచ్చు ఇది ఇల్లు అనేది. సో ఇందులో కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. Light lavender and white colour అయితే యూజ్ చేశారు చూడండి. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. అండ్ ఈ బాస్కెట్ ట్రాక్స్ చూడండి, ఎస్ఎస్ ట్రాక్స్ అనేవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మంచి హెవీ అయితే యూజ్ చేశారు, బటర్ఫ్లై కంపెనీ ఇవి. అండ్ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు చూడండి. సో జనరల్గా ఇవైతే ఇవ్వట్లేదు, వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. చాలా బాగున్నాయి, ఊగట్లేదు, అంటే బాగా లైట్ వెయిట్గా ఉన్నట్లు ఊగితే కదా, అట్లయితే ఏం ఊగట్లేదు. అండ్ అది మనకి గ్యాస్ సిలిండర్ పెట్టుకుంటాం కదా, స్మెల్ ఏదైనా వస్తే దానికి సంబంధించిన మెష్ అది. వాల్ యూనిట్ వచ్చేసరికి గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. సో టీ పొడి కానీ పంచదార కానీ ఇట్లాంటివి మనం త్వరగా చూసి తీసుకోవాలి కాబట్టి ఇట్లాంటి గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సైజ్ చెప్పలేదు కదా, 6 × 8 4 సైజులు అయితే ఉంటుంది. సో కిచెన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది కలర్ సెలెక్షన్ ఇదంతా కూడా సరిపోతుంది. సైజ్ కూడా మనకి 6 × 8 4 అంటే సరిపోయేదే, చిన్న సైజ్ అయితే ఏం కాదు, సరిపోతుంది అది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 9 3 × 12 9 సైజులు అయితే ఉంటుంది. స్టోన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనబడుతుంది చూడండి, లామినేట్ ఫినిషింగ్ అంతా కూడా. Light grey and brown colour షేడ్లో వచ్చింది. వాటర్ ఆఫ్ కలర్ సెలెక్షన్ అనేది చాలా బాగుంది. అండ్ విండో కానీ వాల్ కలర్స్ కానీ ఇదంతా కూడా సరిగ్గా దానికి సెట్ అయ్యే విధంగా తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ యూజ్ చేసిన వాల్ కలర్ వచ్చేసరికి లైట్ బ్లూ కలర్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే రావడం జరిగింది బాత్రూమ్ అనేది. ఇది 5 10 × 3 10 సైజులో అయితే ఉంటుంది. డోర్స్ కూడా WPC డోర్సే ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్న బాత్రూమ్ డోర్స్ అనేవి వాటర్ పన్నా కూడా పాడవు ఇవి. సో బాత్రూమ్ గుమ్మాలు అనేవి వీలైతే గ్రానైటే పెట్టించుకోండి, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక. సో లైఫ్ అనేది బాగుంటుంది. డోర్స్ కూడా WPC పెట్టించుకోండి. సో బాత్రూమ్ చూసారు కదా, పర్ఫెక్ట్ సైజ్ ఇది, బాగుంది. సో వాష్ బేసిన్స్, కమోడ్స్ అంతా కూడా ఇస్తున్నారు వీళ్ళు. మంచి ప్రీమియం ఐటమ్స్ యూజ్ చేశారు. సో పైకైతే వెళ్దాము. అండ్ అట్లాగే నేను మీకు ప్రైస్ చెప్తాను కదా, ప్రైస్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసరికి మనకి 83 lakhs అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ ఇంకా చాలా ఉంటాయి అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ నేను మీకు ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి.
సో ఇదే ఫ్రెండ్స్ ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి 20 × 60 నార్త్ ఫేసింగ్ ప్లానింగ్. స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఒక కారు పడుతుంది, ఒక బైక్ కూడా పట్టేంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ సిట్అవుట్ ఏరియా ఇచ్చారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే 15 7 × 13 10 సైజులో టోటల్ అంతా కూడా living area. So children's bedroom, బయట కామన్ బాత్రూము అండ్ అట్లాగే కిచెను. దాని బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక టాయిలెట్ అయితే ఇచ్చేసారు, మాస్టర్ బెడ్రూమ్ సంబంధించింది. ఇక్కడ మనం డ్రాయింగ్లో చూసుకున్నట్లయితే ప్రింట్ మిస్టేక్ అయితే పడింది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ దగ్గర 9 3 × 12 9 సైజులో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ చిన్నది ప్రింట్ మిస్టేక్ అయితే వచ్చింది. అండ్ ఇది ఓవరాల్గా ప్లానింగ్ వచ్చేసరికి ఇందులో మనకి 6 గుమ్మాలు ఉంటాయి, కిటికీలు వచ్చేసరికి 4 అయితే ఉంటాయి. పక్కా వాస్తు ప్రకారం టోటల్ అంతా కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఒక్క ప్లానింగే కాదు, ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్ ద్వారా చాలామంది ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. తక్కువ ప్రైస్కి పక్కా వాస్తు ప్రకారం ప్లాన్స్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో మనం పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు బ్లాక్ గ్లాస్ అయితే యూజ్ చేసే చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ కనపడడం కోసం. అండ్ కార్నర్లో సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి ఆ చివరిన 2 ఇళ్ళు సేల్కున్నాయి. ఈ ఇల్లు అయితే కాదు, ఇవి సేల్ అయితే అయిపోయాయి. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి. సో డ్రైనేజ్ ఇవన్నీ కూడా ఉన్నాయి, లోన్ కూడా వస్తుంది దీనికి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.